మిత్రులందరికీ శుభోదయం. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్.
పెద్దోడు సుశ్రీ,
ఔటర్ రింగ్ రైలు మూడు వందల తొంభై రెండు కిలోమీటర్లు, ఇరవై ఆరు స్టేషన్లతో తుది ఎలైన్మెంటు ఖరారు. ఎనిమిది జిల్లాలు, పద్నాలుగు మండలాల పరిధిలో. ఆర్ఆర్ఆర్కు మూడు నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలోనే. అంచనా వ్యయం పన్నెండు వేల డెబ్బై కోట్లు. ఆరు ప్రాంతాల్లో పాత రైలు మార్గంపై కొత్త లైన్. ఇదైతే దేని గురించి అంటే, ఇప్పుడు out regional ring outer ring road అయితే ఉంది కదా, దాని చుట్టూ అయితే ఇప్పుడు ఆర్ఆర్ఆర్ రీజనల్ రింగ్ రోడ్ని అయితే నిర్మిస్తున్నారు అనేది అయితే మనకైతే తెలుసు. ఇప్పుడు అది మొత్తం అయితే three hundred and ninety two kilometers అయితే ఉంటుంది. ఇప్పుడు అలా అందులో అయితే ట్వంటీ సిక్స్ స్టేషన్లతో అయితే ఫస్ట్ ఫేజ్లో అయితే పెట్టారు. ఇంకా ఎయిట్ ఎనిమిది జిల్లాలు, పద్నాలుగు మండలాల్లో అయితే ఇది ఈ ఈ రైలు అయితే ఉంటుంది. మొత్తం దీన్ని అయితే ఆర్ఆర్ఆర్కి అయితే త్రీ నుంచి ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో అయితే ఈ ఔటర్ రింగ్ రైలు అయితే ఉంటుంది. ఇప్పుడు వీళ్ళైతే ఇప్పుడు ఇదంతా చేయడానికి అయితే గవర్నమెంట్ ఏమనుకుంటుంది, ఖర్చు అయితే మొత్తం ట్వెల్వ్ థౌజండ్ సెవెంటీ క్రోర్స్ అవుతుందని అయితే అంచనా అయితే వేస్తున్నారు. ఇప్పుడు సిక్స్ ప్లేసెస్లో అయితే రైల్వే ట్రాక్స్ అయితే పాత అయితే ఉన్నాయి. మళ్ళీ మళ్ళీ వాటిని అయితే కొత్త కొత్త అయితే ఫిట్ చేయబోతున్నారు. సభ సమరమే. నేటి నుంచి పార్లమెంటు వర్షాకాల సమావేశాలు. ప్రధాని సమాధానానికి విపక్షాల పట్టు. ఇదైతే ఈ రోజు నుంచి అయితే పార్లమెంట్ వర్షాకాల సమావేశాలు అయితే జరగబోతున్నాయి. చెరువుకు చేటు, నానాటికి పెరుగుతున్న కబ్జాల పర్వం. ఇదైతే ఇప్పుడు రెయినీ సీజన్ అయ్యాకైతే వాటర్ అయితే జామ్ అయితే అయిపోతాయి కదా. ఇప్పుడు వాళ్ళైతే వాటర్ లేని చోట్ల అయితే చాలామంది అయితే కబ్జాలు అయితే చేస్తున్నారు. అలా చేసినప్పుడు అయితే మళ్ళీ వర్ష రెయినీ సీజన్లో అయితే వాటర్ అయితే ఎటు వెళ్ళాలో తెలియకైతే ఆ చెరువు ఉండే ప్లేస్లో అయితే జామ్ అయితే అయిపోతాయి. ఇప్పుడు అలా చేసినప్పుడు అయితే వాళ్ళు కబ్జా చేసిళ్ళు అనేది అయితే ఈజీగా అయితే తెలిసిపోతుంది. ఇచ్చిందే తక్కువ, తీసుకున్నది తొమ్మిది వందల ఇరవై నాలుగు కోట్లు.
ఐజీఎస్టీ పేరుతో రికవరీ చేసిన కేంద్రం. ఇది అయితే ఐజీఎస్టీ పేరుతో అయితే సెంట్రల్ గవర్నమెంట్ అయితే nine hundred and twenty four crores అయితే తీసుకుంది. స్టేట్ గవర్నమెంట్ అయితే చెప్తుంది ఇలా అయితే. బిగ్ బాస్ జగనే, ఏపీ మద్యం కుంభకోణంలో అంతిమ లబ్ధిదారు ఆయనే. ఇదైతే ఏపీ ఆంధ్రప్రదేశ్లో అయితే ఒక లిక్ ఏపీ మద్యం కుంభకోణంలో అయితే జగన్ గారు అయితే బయటపడ్డారని అయితే ఇచ్చారు. జీతం, ఉద్యోగ స్థాయి ఆధారంగా H one B visa America ప్రయత్నాలు. ఇప్పుడైతే జీతం అంటే ఇప్పుడు శాలరీ, ఇంకా ఉద్యోగ స్థాయి అంటే ఇప్పుడు ఆయన జాబ్ ఏ పొజిషన్లో ఉంది, ఇదంతా చూసాకైతే వీళ్ళైతే హెచ్ వన్ బి వీసాని అయితే ప్రొడ్యూస్ చేస్తారని అయితే అమెరికా వాళ్ళు అయితే చెప్తున్నారు. నేడు రేపు అతి భారీ వర్షాలు. ఇదైతే మన స్టేట్లో అయితే హైదరాబాద్ ఇంకా కొన్ని ప్లేసెస్లో అయితే ఈరోజు ఇంకా రేపు అయితే చాలా వర్షాలు అయితే పడే సూచనలు అయితే అవుపిస్తున్నాయని అయితే ఇచ్చారు.
Kailash Manasarovar Yatra given a new impetus to ties, says Chinese envoy. This is about the G Hong. This is about the, the now the Kailash Manasarovar Yatra was being continued. So now they are telling a new impetus to ties it. Open to discuss Operation Sindoor in Parliament. Government. This is told by the Union Ministers J P Nadda and Kiren Rijiju with Congress with Congress leaders Jai Jairam Ramesh and others was telling about the now they want to tell the discuss a Operation Sindoor in Parliament. Minimum support gained to move for removal of Judici- Justice Verma, says Rijiju. This is about the Kiren Rijiju. This is about the now Justice Verma means Yashwant Verma is getting a big high, big law against the him. So now they are telling some other words. Villagers attack forest and police personnel in Adilabad district over afforestation drive.
Outer ring రైలు మూడు వందల తొంభై రెండు కిలోమీటర్లు ఇదైతే ఫస్ట్ పేజీలో వచ్చింది, ఇక్కడ కూడా అయితే వచ్చింది. జగన్ అండ్ కో ముడుపులే మూడు వేల ఐదు వందల డెబ్బై కోట్లు. ఇదైతే ఇలా అయితే ఇచ్చారు ఇక్కడ. చెరువుకు చేటు సభ సమరమే.
Bonalu transforms Lal Darwaza into a spectacle of faith and color. This is about the now. In yesterday there was the Bonalu festival. In this Bonalu festival, only the so many ministers have arrived it. Government announces one crore award for singer of Natu Natu fame. This is about the now the in two thousand twenty-two film of R R R. Now the Rahul Sipligunj was made a Natu Natu fame, so now they have given him one crore rupees. India must shun lethargy for global leadership role Ramdev. Hyderabad Water Board plans to automate its traditional waves.
Editorial page. ఎవరి వాదనలు వారివే. ఉరుములు మెరుపులతో కూడిన వర్షాకాల సమావేశాలకు పార్లమెంటు నేటి నుంచి వేదిక కాబోతుంది. ఈ భేటీలను నెల రోజుల పాటు నిర్వహించేందుకు రాష్ట్రపతి సమన్లు జారీ చేసిన వాస్తవంగా సభ సమావే సమావేశమయ్యేది ఇరవై ఒక్క ఇరవై ఒకటి రోజులే. ఇందులోనే ఎత్తుకు పై ఎత్తులు వేస్తూ అవతలి వారిపై పైచేయి సాధించేందుకు అధి అధికార ప్రతిపక్షాలు సిద్ధమయ్యాయి. ఈ ఆర్టికల్ దేని గురించి అంటే ఇప్పుడు ఈరోజు నుంచి అయితే పా పార్లమెంట్లో అయితే సమావేశాలు అయితే జరగబోతున్నాయి. అంటే ఇప్పుడు ఇదైతే జూలై మంత్, ఇంకా ఇదైతే వర్ష rainy season rainy season start month అని అయితే చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఈ ఉరుములు మెరుపులు కూడిన వర్షాకాల సమావేశాలకు పార్లమెంటు నేటి నుంచి వేదిక కాబోతుంది. అంటే ఇప్పుడైతే ఉరుములు మెరుపులు అంటే వర్షం వచ్చేటప్పుడైతే అదొక సూచన. ఇప్పుడు అందులో అయితే పార్లమెంట్లో అయితే మొత్తం ఇన్ బీజేపీ పార్టీకి ఇంకా కాంగ్రెస్ పార్టీకి అయితే చాలా పోటా పోటీగా అయితే కొన మాటలు అయితే కొనసాగుతూ అయితే ఉంటాయి. ఇప్పుడు దా అలా పాయింట్ ఆఫ్ వ్యూలో అయితే ఇచ్చారు ఇలా. అంటే యాక్చువల్గా అయితే ఈ సమావేశాలు అయితే నెల రోజులు అంటే వన్ మంత్ లాగా అయితే నిర్వహించాలని అయితే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు అయితే అనుకున్నారు. కానీ యాక్చువల్గా అయితే దాన్ని అయితే ట్వంటీ వన్ డేస్ అయితే కండక్ట్ చేయబోతున్నారని అయితే అనౌన్స్ చేయబోతున్నారు. అంటే ఇప్పుడు ఇందులో అయితే వర్షాక కొన్ని కొన్ని మ్యానుఫ్యాక్చరింగ్ సెంటర్స్ ఇంకా కంపెనీస్ స్టేట్స్లో అయితే అలాగైతే ఉన్నాయి. ఇప్పుడు వాటి గురించి డిస్కషన్ చేయాలి చేయాలని అయితే కొందరైతే అనుకుంటున్నారు. కొందరు ఇంకా గవర్నమెంట్ని ఫాలో చేయాలి, వాళ్ళు చేసిన తప్పులను అయితే ఎత్తి చూపెట్టాలి అని అయితే కొందరైతే అనుకుంటున్నారు.
అన్ని కీలకాంశాలే. అంటే ఇప్పుడైతే ఇప్పుడు ఈ అసెంబ్లీలో అయితే జరగబోయేవి అయితే ఇంపార్టెంట్ అయితే జరగబోతున్నాయని అయితే ఇచ్చారు. మింగలేక కక్కలేక అంటే ఇప్పుడు వాళ్ళు మింగలేక అంటే దాచుకోలేక, కక్కలేక అంటే బయటికి చెప్పలేక. ఇప్పుడు next article.
Over seventy-six K enrolled with Digital Employment Exchange of Telangana. This is about the, uh, according to D E T Telangana, students, graduates and the employed members was attacked. Totally one thousand seven employees was attacked on the D E T Telangana government because of some illness. Properties attached in multi-crore fraud case. This is about the B N S S, means Bharatiya Nyaya Nagarik Suraksha Sanhita, a new law kept by our Prime Minister Narendra Modi. Warangal M L As met C M seeks sports tradition. Now into now educational plus page. Welcome them here. How Indian high educational institutes can attract foreign students.
Next article అర్థం చేసుకొని ఆదరిద్దాం. Autism, attention deficit hyper activity disorder వంటి సమస్యలతో బాధపడేవారు ఎంతో వివక్షకు గురవుతుంటారు. చిన్నప్పుడు చదువుల్లోనూ, పెద్దయ్యాక వృత్తి జీవనంలోనూ ఎన్నో చేదు అనుభ అనుభవాలను చవి చవిచూస్తుంటారు. మనోవై వైవిధ్యం కలిగిన వ్యక్తుల గురించి అవగాహన లోపాలే ఇలాంటి సామాజిక వివక్షకు కారణమవుతుంటాయి. అంటే ఈ ఆర్టికల్ దేని గురించి అంటే ఇప్పుడు పిల్లల గురించి అయితే ఇచ్చారు. అంటే ఇప్పుడు వాళ్ళకి సరిగ్గా ఒక విషయం మీద అయితే అటెన్షన్ ఇంకా హైపర్ యాక్టివ్ అంటే యాక్టివ్గా అయితే ఉండలేకపోవడం. ఇదైతే ఈ సమస్యలు అయితే ఈ సమస్యలు ఎక్కువ ఫేస్ చేసే వాళ్ళైతే వాళ్ళైతే ఎప్పుడు అయితే లోన్లీగా డల్గా అయితే ఉంటారు. ఇంకా దేని మీద అయితే ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే చూపరు.
ఇలా సిమ్టమ్స్ వచ్చినప్పుడు అయితే ఈ డిఫెక్ట్ అయితే ఉందని అయితే మనమైతే కనుక్కోవచ్చు. చిన్నప్పుడు చదువుల్లోనూ పెద్దయ్యాక వృత్తి జీవనంలోనూ ఎన్నో చేదు అనుభవాలను చవిచూస్తుంటారు. అంటే ఇప్పుడు చిన్నప్పుడు చదువుల్లో ఇంకా అంటే ఇప్పుడు స్కిల్స్ అకాడమిక్స్లో కూడా అయితే అకాడమిక్స్ ఇంకా పెద్ద అయ్యాకే వృత్తి అంటే జాబ్ చేయడం ఇంకా వాళ్ళ వృత్తి చూసుకోవడంలో ఇందులో కూడా అయితే చేదు అనుభవాలు అంటే ఇప్పుడు చాలా అయితే ఎఫెక్ట్ పడి అయితే డిస్సాటిస్ఫాక్షన్గా అయితే వాళ్ళైతే అయిపోతారు అని అయితే ఇచ్చారు. ఇక్కడైతే మనోవైవిధ్యం కలిగిన వ్యక్తుల గురించి గురించిన అవగాహన లోపాలే ఇలాంటి సామాజిక వివక్షకు కారణమవుతుంటాయి. అంటే ఇప్పుడైతే వీటికి కారణం మనోవైవిధ్యం అంటే న్యూ థింగ్స్ లాంటివి ఇప్పుడు వాటిని తెలుసుకోవాలి. లేకపోతే అయితే ఇంకా వ్యక్తుల గురించి డిసిప్లిన్ అవి అయితే చాలా అయితే ఉండాలి, వాటిని నేర్చుకోవాలి. నేర్చుకోకపోతే అయితే అయితే ఇలా అయితే ఉండిపోతారు. ఏదో ఒక కారణం మెయిన్ రీజన్లా అయితే అవుతుందని అయితే ఇచ్చారు. భారతీయ సమాజంలో అంటే ఇప్పుడైతే మొత్తం వరల్డ్ లెవెల్లో చూస్తే అయితే ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ పర్సంటేజ్ పర్సంటేజ్ పీపుల్లో అయితే ఇదైతే మనోవైవిధ్యం అనేది అయితే చాలా వరకు అయితే లేదు. అంటే దీనికైతే ఇంకా సొల్యూషన్ లాంటివి ఇంకా ఇలా అయితే కారణమవు దీనికి రీజన్ అనేది అయితే తెలవడం లేదు అని అయితే ఇచ్చారు. సమాధానాలు లేని ప్రశ్నలు అంటే ఇప్పుడైతే ఇప్పుడు స్కూల్స్లో అయితే ఓన్లీ సేమ్ అందరికి చెప్పే సిలబస్ అయితే చెప్తారు, కానీ అయితే న్యూ థింగ్స్ లాంటివి అటెన్షన్ ఇవి ఎలా ఉండాలంటే వాళ్ళైతే చెప్పారు. అలా అయితే ఆర్టికల్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ ఆర్టికల్, జీ సెవెన్ను దాటిన బ్రిక్స్ ప్రపంచ జీడిపిలో సప్త సంపన్న రాజ్యాల కూటమి జీ సెవెన్ వాటా పంతొమ్మిది వందల ఎనభైలో డెబ్బై శాతం దాకా ఉండేది. కాలక్రమంలో చైనా, భారత్ వంటి దేశాలు ఆర్థికాభివృద్ధిలో పురోగమించడంతో రెండు వేల సంవత్సరం నాటికి అది నలభై మూడు శాతానికి తగ్గింది. అదే ఏడాదిలో ప్రపంచ జీడిపిలో బ్రిక్స్ వాటా ఇరవై ఒక్క పాయింట్ మూడు శాతం ఉంటే కాలక్ర కాలక్రమంలో అది మరింత పెరుగుతూ జీ సెవెన్ను అధిగమించింది. ఇదైతే డిఫరెన్స్ జీ జీ సెవెన్కి ఇంకా బ్రిక్స్కి మధ్యలో అయితే డిఫరెన్స్ గురించి అయితే ఇచ్చారు. జీ సెవెన్ అంటే గ్రేట్ సెవెన్ కంట్రీస్, బ్రిక్స్ అంటే Brazil, Russia, India, China, South Africa. ఇప్పుడు ఇందులో అయితే ఫైవ్ కంట్రీస్ అయితే ఉంటాయి.
ఇప్పుడు జీడిపి పరంగా చూసుకుంటే అయితే నైన్టీన్ ఎయిటీ నైంటీస్లో అయితే జీ సెవెన్ కంట్రీస్ అయితే చాలా G D P gross domestic product and ఇదైతే వన్ ఇయర్కి ఒకసారి అయితే ఫైనాన్షియల్ ఇయర్ అయిపోయినాకైతే దీన్ని అయితే రిలీజ్ అయితే చేస్తారు. ఇప్పుడు చేశాక అయితే ఏమవుతుంది, ఇప్పుడు నైన్టీన్ ఎయిటీలో అయితే ఈ జీడిపి పరంగా చూసుకుంటే అయితే జీ సెవెన్ కంట్రీస్ అయితే సెవెంటీ పర్సెంటేజ్ అయితే చేరాయి. ఇప్పుడు కాలక్రమం కాలక్రమం అంటే ఇప్పుడు ఇయర్స్ పెరగడంతో అయితే చైనా ఇంకా మన ఇండియా ఈ టూ కంట్రీస్ అయితే కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల అయితే అవి పురోగమిస్తే అంటే డౌన్ఫాల్ అయితే వచ్చాయి కొన్ని స్థితుల్లో అయితే. ఇప్పుడు ఆ తర్వాత అయితే టూ థౌజండ్లో అయితే ఏం జరిగింది, ఆ ఇయర్లో అయితే సెవెంటీ పర్సెంటేజ్ ఉన్న ఆ జీడిపిని అయితే మొత్తం ఫార్టీ త్రీ పర్సెంటేజ్ అయితే తగ్గిపోయింది. ఇలా తగ్గడం వల్ల అయితే చాలా నష్టాలు అయితే ఈ జీ సెవెన్ కంట్రీస్కి అయితే వచ్చాయి తగ్గడంతో. ఆ ఇయర్లోనే అయితే ఈ జీడిపిలో అయితే బ్రిక్స్ బ్రిక్స్ కంట్రీస్ ఈ ఫైవ్ కంట్రీస్ అయితే ఏమయ్యాయి, జీడిపి అయితే పెంచుకున్నాయి. అంటే ఒక దాంట్లో పోయినైతే మన ఇండియాకి అయితే ఇంకో దాంట్లో అయితే ఇంక్రీజ్ అయితే అయ్యింది. అయ్యాకైతే ఇదైతే twenty twenty one point three పర్సెంటేజ్లో అయితే ఎక్కువ అయితే ఇంక్రీజ్ అయితే అయ్యింది. అందుకోసమే అయితే ఈ సెవెన్ కంట్రీస్ కన్నా అయితే ఫైవ్ కంట్రీస్ అయితే ఇప్పుడైతే స్ట్రాంగ్ అయితే ఉన్నాయి. ఇవైతే ఎడిటోరియల్ పేజ్ వచ్చిన వార్తలు.
Deficit rainfall in some districts jacks up energy consumption. This is about the energy consumption in our Telangana. Do not take Hindus for granted, says Bandi.
బోనమెత్తిన విష్ణుపూరి ఇదైతే నిన్న అయితే హైదరాబాద్లో అయితే బోనాలు అయితే జరుపుకున్నారు కదా, వాటి గురించి అయితే ఇచ్చారు. గలం విప్పాలి, నిధులు తేవాలి, నేటి నుంచి పార్లమెంటు వర్షాకాల సమావేశాలు. ఇదైతే ఈరోజు నుంచి అయితే పార్లమెంట్ అయితే వర్షాకాల సమావేశాలు అయితే జరుగుతున్నాయి కదా, వాటి గురించి అయితే ఇచ్చారు. అదుపు తప్పితే ముప్పై, ఇదైతే రోడ్స్ అంటే రోడ్లు అయితే ప్రాపర్గా లేవని అయితే ఇచ్చారు.
Prime Minister to visit U K, Maldives this week. This is about the, our Prime Minister Narendra Modi is going to visit Maldives and U K. Tribunal upholds E D seize of Chanda Kochhar's assets. Girls at ambulance ambulance by miscreants in Odisha flies to Delhi A I M S.
Priorities national interest over politics. Dhankhar. Dhankhar tells all parties. This is about the our deputy president. Our deputy mini- prime minister president saying Dhankhar, G- Jagdeep Dhankhar is saying that he will do some new updates.
ఏ అంతస్తులో ఏముంటుందంటే ఇదైతే ప్రీవియస్లో అయితే సెంట్రల్ జైలు అయితే ఉండేది. ఇప్పుడు దాన్ని అయితే కూల్చేసి అయితే కొత్తగా అయితే ఎంజిఎం హాస్పిటల్ అయితే పెద్ద అయితే కడుతున్నారు కదా. ఒక్కొక్క ఫ్లోర్లో అయితే ఏమేమి ఉంటుందని అయితే ఇచ్చారు ఇక్కడ.
Cattle traders in Maharashtra, Maharashtra to launch back boycott amid harassment. This is about the now in the because of some Muslim festivals, the, totally the cattle traders was getting some profit. They are saying annual share of absences in India's votes at the United Nations reaches an all-time high. Now money wise page, money makes money making money even while one is asleep. This is about the in the trade market. The if money making the money, we can sleep like anything.
రొమేనియాలో లైగర్, ఇదైతే లైగర్ ఇది కూడా సేమ్ అయితే ఒక లయన్ ఇంకా టైగర్ లాగా అయితే ఉంటుంది. అంటే ఆ టూని క్రాస్ బీడ్ చేస్తే అయితే ఇలా అయితే ఉంటుంది. అంటే ఇప్పుడు లైగర్ అనేది అయితే దానికి టైగర్కి లయన్కి ఉన్నట్టయితే టీత్ అయితే ఉండవు, డైరెక్ట్ ఇక్కడ దాకా అయితే ఉంటాయి పెద్దగా.
Saber-tooth. Saber-tooth tiger.
దాన్ని అయితే సైబర్ టూత్ టైగర్ అని అయితే అంటారు.
Now news page. At least seventy-three killed while trying to reach aid sites across Gaza. This is about the while going to while going to the aid sites in the Gaza, totally seven at least seventy-three members was killed. Truce holding in South Syria as week-long clashes kills one thousand. Now sports page. Anderson feels o- falls out of place, sharing trophy name with Tendulkar. This is about the now Anderson is getting some fearness because of uh, now he Anderson is the best batsman in the England England team and Sachin is best batsman and bowler in our India team. So now they are saying, Anderson is saying I can't be the name in front of Tendulkar. Long wait could be over for Jurel at Old Trafford.
ఇప్పుడు రాసిందారా పేజ్ అంతరిక్షం గుట్టు విప్పాలని, ఇదైతే దివ్య గారి గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. కోపం తగ్గేదెలా అంటే ఇప్పుడైతే కోపం ఎలా తగ్గాలని అయితే ఇచ్చారు.
Rain always too good for Indian Navy. Completes eight hat-trick of titles in style. This is about the now Indian Navy Railways in Railways was did a good play and Railways was one hat-trick. Now in before year and that before year means from two thousand twenty-three, twenty-four, now twenty-five they had did hat-trick.
ఇప్పుడు చదువు పేజ్. అవుతారా ఇంటెలిజెన్స్ ఆఫీసర్. ఇదైతే ఇంటెలిజెన్స్ ఆఫీసర్లో అయితే మొత్తం three thousand seven hundred and seventeen పోస్టులు అయితే ఉన్నాయి. ఇదైతే డిగ్రీ తర్వాత అయితే ఉంటుంది అని అయితే ఇచ్చారు. ఇప్పుడు చదువు పేజ్. గాయంతో నితీష్ అవుట్. ఇదైతే ప్రాక్టీస్లో అయితే నితీష్ కుమార్ రెడ్డి గారు అయితే గాయాల వల్ల అయితే ఇంటికి అయితే వెళ్తున్నారు. టెస్ట్ మ్యాచ్ టెస్ట్ మ్యాచ్ అయితే ఆడడం లేదు. ఇప్పుడు పాకిస్తాన్తో ఆడాం. ఇదైతే క్రికెట్ గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు సినిమా పేజ్. ఇంకొన్ని కథల కోసం. ఇదైతే రామ్ చరణ్ గారి గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. ఇప్పుడు బిజినెస్ పేజ్. కార్పొరేట్ ఫలితాలు ఫలితాలు అమెరికాతో ఒప్పందం. ఈ వారం మార్కెట్లకు ఇవే కీలకం, విశ్లేషకుల అంచనాలు. ఇదైతే స్టాక్ స్టాక్ మార్కెట్ గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. అంటే ఇప్పుడైతే కార్పొరేట్ ఫలితాలు అంటే వాటి రిజల్ట్స్ ఇంకా అమెరికా అమెరికాతో అయితే ఒప్పందం గురించి అయితే ఇచ్చారు. ఐపీఓలు బంపర్ హిట్. ఇదైతే ఐపీఓస్ గురించి అయితే ఇచ్చారు.
ఎవరు? మమ్మీ నా
రంగుల్ రంగుల్లో పత్తి సాగుపై సమస్యల కత్తి.
కాలే.
వాళ్ళు ఇస్తారు.
ఇదైతే దేని గురించి అంటే కాటన్ గురించి అయితే ఇచ్చారు ఇక్కడ.
మీకా?
Now editorial page, reform cannot wait. Aviation safety is at stake. This is about the some some information about the some information about some aircrafts and the se- security. India can reframe the artificial intelligence debate. Now opinion page, temples of social justice. This is about the now the temples are useful for the for anything of social justice. With
విద్వేషం కాదు, ప్రేమను పంచాలి. ఇదైతే
mummy
గురుల గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. నిధులు
అయిపోయిందా?
నిధులొచ్చేలా గాలమెత్తాలని. ఇదైతే ఈ రోజు నుంచి అయితే పార్లమెంట్ సమావేశాలు అయితే జరుగుతున్నాయి కదా, వాటి గురించి అయితే ఇచ్చారు. నాటి ముఖ్యాంశాలు ఇంతవరకే.
ఈనాడు ముఖ్యాంశాలు వరకే.
అండ్ హిందీ న్యూస్ paper.
అండ్ న్యూస్ Paper రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.